Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఏపీ వరద బాధితులకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్. అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్. వరద బాధితులకు ఏపీ ప్రభుత్వం సాయం ప్రకటించింది. 179 సచివాలయ పరిధిలోని ఇంటింటికి 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. చరిత్రలో తొలిసారి ఇంటికి 25,000 ఇస్తున్నట్లు తెలిపారు. ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లలో ఉండేవారికి 10,000 సాయం, చిన్న వ్యాపారులకు 25,000 సాయం చేస్తున్నట్లు తెలిపారు. ఎంఎస్ఎంఈ టర్నోవర్ 40 లక్షల్లోపు ఉంటే 50,000, 40 లక్షల నుంచి 1.5 కోట్లు టర్నోవర్ ఉంటే లక్ష, అంతకు మించి టర్నోవర్ ఉంటే 1.5 లక్ష సాయం ప్రకటించారు. అవసరమైతే చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు ఉచితంగా ఇస్తామని భరోసా ఇచ్చారు. అంతేకాదు, చేనేత కార్మికులకు 15,000, కిరాణా షాపులకు 25,000, పాక్షికంగా దెబ్బతిన్న షిప్పింగ్ బోట్లకు 9,000, పూర్తిగా దెబ్బతిన్న బోట్లకు 20,000, దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 10,000, హెక్టార్కు 25,000 అందిస్తామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఏపీలోని రైతన్నలకు పంట నష్టం జరిగిన వారికి ఎకరాకి 10,000 రూపాయలు చొప్పున డబ్బులు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది ఫ్రెండ్స్. అలాగే వరద బాధితులకైతే ఇంటింటికి 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్. ఏపీ ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.